ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను. ఈ భాగాన్ని చూసినట్లయితే ఆరవ ముద్ర విప్పినప్పుడు 7 సంఘటనలు జరిగినట్లుగా మనం చూస్తాం. ఈ 7 సంఘటనల గూర్చి నేను క్లుప్తంగా ధ్యానం చేస్తున్నాను, ఆలోచించాలి. వీటిని విశదీకరించడానికి మనకు సమయం చాలదు. ఆరో ముద్రను విప్పినప్పుడు పెద్ద భూకంపం కలిగెను. అవును, ఈ భూకంపాలు జరుగుతూనే ఉన్నాయి, ఇవేమీ క్రొత్త కావు. మన దేశంలో కూడా భూకంపం జరిగినట్లుగా మనం విన్నాం. ప్రపంచంలో నలుమూలల పెద్ద పెద్ద భూకంపాలు జరుగుతున్నట్లుగా మనం చూస్తాం. ఎందుకు భూమికి భూకంపాలు జరుగుతున్నాయి అని మనం ధ్యానం చేసినట్లయితే ప్రియులరా, ఆది మానవులు ఆదాము అవ్వలు పాపము చేయడం వలన భూమి శపించబడింది. భూమి శపించబడింది కాబట్టి భూమికి విమోచన కావాలి. నేను పదే పదే చెబుతున్నాను, పాప ఫలితము ఎంత దుష్ఫలితాలు ఇస్తుందో ఆలోచించాలి కదూ. ఈనాడు నీకు టీబీ వచ్చింది, ఈనాడు హెచ్ఐవి వచ్చింది, ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్నావు, అనేకములైన రోగాలతో ఈనాడు మానవులు బాధపడుతున్నారు. ఒక బలమైన కారణం ఏమిటనగా పాపము. అంటే వచ్చే రోగాలన్నిటికీ పాపమే కారణమని నేను అనడం లేదు, కానీ భయంకరమైన రోగాలకు కారణం భయంకరమైన పాపాలు అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి మానవుడు శపించబడ్డాడు, భూమి శపించబడింది. ఆత్మకు విమోచన కావాలి, శరీరానికి విమోచన కావాలి, భూమికి విమోచన కావాలి. ఇశ్రాయేలు మధ్యకు దేవుడు వచ్చినప్పుడు కూడా దేవుణ్ణి వారు తృణీకరించారు కాబట్టి వారు కూడా విమోచన కావాలి. ప్రియులారా, గత పాఠంలో నేను చెప్పాను ఏమిటి అనగా, ఆత్మకు విమోచన యేసు ప్రభు వారు సిలువలో మరణించడం ద్వారా దొరికింది. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని ఆ ప్రియ ప్రభు తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించారు. తద్వారా మన ఆత్మకు విమోచన దొరికింది. శరీరానికి విమోచన కావాలి. శరీరానికి విమోచన లేదు కాబట్టే ఈ శరీరంలో అనేక రోగాల చేత మనం మూలుగుతూ ఉన్నాం. గత పాఠాల్లో నేను చెప్పాను, పౌలు గారంతటి మహాభక్తునికి ఒక ముళ్ళు ఉంది. నీకు నాకు ముళ్ళులు ఉండడంలో ఆశ్చర్యం లేదు. వాక్యం వింటున్న ప్రియ చెల్లెమ్మ, డయాబెటీస్తో, బ్లడ్ ప్రెషర్తో, ఆయా అనారోగ్యాలతో బాధపడుతున్నావా? ఈ వాక్యం వింటూ ఉన్నప్పుడు మంచం మీద ఉన్నావా? ప్రియ తమ్ముడు, ప్రియ అన్నగారు, దయచేసి నా మాట శ్రద్ధగా వినాలి. ఈ శరీరంతో ఉన్నంత కాలం ఈ రోగాలతో మూలగడానికి అవకాశం ఉంది. నా రోగాన్ని బాగు చేస్తే యేసు ప్రభువుని నమ్ముకుంటాను అనుకోవడం, అనడం కూడా మంచిది కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రతి మానవునికి రోగాలు వస్తాయి. నువ్వు ప్రభువుని నమ్ముకోవడానికి ఇది షరతుగా పెట్టడం నీ జీవితానికి ఆశీర్వాదం కాదు. అయినప్పటికీ దేవుడు తన ఉచితమైన కృపచేత నీ రోగాన్ని ముట్టి ఆయన స్వస్థపరచగలిగిన దేవుడు. దయచేసి ఈ సత్యాన్ని మనం ఆలోచించాలి.